ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ తన డిజిటల్ ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. ఈ సందర్భాన్ని మరింత ప్రత్యేకంగా మార్చే మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభము మా బ్యాంక్ కోసం ఒక కీలక మైలురాయి. ఇది కేవలం వీడియోల కోసం మాత్రమే కాదు, మా ఖాతాదారులు, రైతులు, వ్యాపారస్తులు, స- మహిళా సంఘాలు, ఉద్యోగస్తులు మరియు సీనియర్ సిటిజన్లు అందరికీ ఉపయోగపడే రుణాలు, డిపాజిట్లు, బ్యాంకింగ్ సేవలు మరియు డిజిటల్ మార్గదర్శకాలు అందించేందుకు ఒక గొప్ప వేదిక. మా బ్యాంకు సురక్షితమైన, పారదర్శకమైన మరియు అందరికీ అందుబాటులో ఉండే బ్యాంకింగ్ సేవలను అందించడం మా యొక్క లక్ష్యం. రైతులు, వ్యాపారస్తులు, మహిళలు మరియు యువతకు ఆర్థిక మద్దతునిచ్చే రుణాలను అందించడము, డిజిటల్ బ్యాంకింగ్ ద్వారా సులభమైన ఆర్థిక లావాదేవీలు అందుబాటులో తేవడం, మా ఖాతాదారుల అవసరాలను అర్థం చేసుకొని వారికి ఉత్తమ బ్యాంకింగ్ అనుభవాన్ని అందించడము మా యొక్క బ్యాంక్ యొక్క లక్ష్యము. మా ఛానల్ ద్వారా మీరు పొందగలిగిన సేవలు: వ్యవసాయ, గృహ, బంగారు మరియు వ్యాపార రుణాల వివరాలు, స్వయం సహాయ సంఘాలు, నేతన్నలకు మరియు ఇతర పథకాల కోసం ప్రత్యేక రుణ సమాచారము, డిజిటల్ బ్యాంకింగ్ మార్గదర్శకాలు, ఆర్థిక సలహాలు, ఖాతాదారుల కోసం ముఖ్యమైన టిప్స్, ప్రభుత్వ పథకాలు, మా బ్యాంకు ప్రత్యేక ఆఫర్లు. మా బ్యాంకింగ్ సేవలు: వ్యవసాయ రుణాలు, కర్షక మిత్ర రుణము, డైరీ రుణము, పాల ఉత్పత్తిదారులకు గేదెలు, ఆవులు కొనుగోలు చేయడానికి, గొర్రెలు, మేకల పెంపకం కోసం రుణము, ట్రాక్టర్ రుణము, హార్వెస్టర్ రుణము, ఇతర వ్యవసాయ సంబంధిత రుణాలు, వ్యవసాయ పరికరాలు, నీటి అభివృద్ధి ఆ, రుణాలు, కోళ్ళు, చేపల పెంపకం కోసము రుణాలు మరియు గృహ రుణాలు కూడా, గ్రామీణ, పట్టణ హౌసింగ్ రుణాలు, కొత్త ఇల్లు నిర్మాణము, ఇంటి విస్తరణ, పునరుద్ధరణ కోసం మా బ్యాంకు తక్కువ వడ్డీ రేటుతో గృహ గృహ రుణాలను అందిస్తుంది. బంగారు రుణాలు తక్కువ వడ్డీ రేటుతో తక్షణమే బంగారు రుణాలను మంజూరు చేస్తుంది. కేవలం పది నిమిషాలలో రుణం అందుబాటులో ఉంటుంది. ధర పెరుగుదల రిస్క్ లేకుండా సురక్షితమైన సేవలు. మహిళా సాధికారత రుణాలు, స్వయం సహాయక సంఘాల రుణాలు, జాయింట్ లయబిలిటీ గ్రూపుల రుణాలు, మహిళలకు ప్రత్యేకంగా డిజైన్ చేసిన స్వయం ఉపాధి రుణాలు, నేతన్నల రుణాలు, చేనేత కార్మికులకు మరియు ప్రత్యేక రుణాలు అందుబాటులో ఉన్నాయి. నేతన్నలకు అవసరమైన పరికరాలు, ముడి సరుకు కొనుగోలు మరియు చిన్న స్థాయి పరిశ్రమల అభివృద్ధికి ఈ రుణాలు ఉపయోగపడతాయి. మా యొక్క డిపాజిట్ పథకాలు: ఏడు పాయింట్ ఆరు సున్నా వడ్డీ రేటుతో స్పెషల్ డిపాజిట్లు, సీనియర్ సిటిజన్లకు అదనంగా పాయింట్ సిక్స్ పర్సెంట్ బోనస్ వడ్డీ, సురక్షితమైన మరియు లాభదాయకమైన పెట్టుబడులు. మా యొక్క రైతులకు మరియు కస్టమర్స్కు కోరుకునేది ఏంటంటే, మా బ్యాంకు ద్వారా అందించే సేవలను పూర్తిగా ఉపయోగించాలని కోరుకుంటున్నాం. మీ ఆర్థిక భద్రతకు, అభివృద్ధికి మా బ్యాంక్ ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందనే నమ్మకంతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మరింత సమాచారం అందించనున్నాము. మా ఈ ఛానల్ను లైక్ మరియు షేర్ చేసుకుంటూ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటున్నాను.